మునిసిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ను అధిగమిద్దాం, రాష్ట్రంలో కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా నిలుద్దాం, బీజేపీ వ్యూహరచన, కరీంనగర్ నిజామాబాద్ పై నజర్, ఆ రెండు కార్పొరేషన్లతో పాటు వీలైనన్ని ఎక్కువ మున్సిపాలిటీలు దక్కించుకునేలా ప్రణాళికలు, పర్యవేక్షణకు ముగ్గురు సభ్యులతో కూడిన కమిటీ, కొన్ని రోజులుగా క్షేత్రస్థాయిలో నేతలతో వరుస భేటీలు.
ఉమ్, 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 ఉమ్. ఎవరాయన
అంటే బీజేపీ ప్లాను ఆయనే రామచంద్రరావు
ఉపాయం చేస్తుండా?
చేస్తున్నట. ఎక్కడ అంటే ఎక్కడ కరీంనగర్ నిజామాబాద్ పైననే నజర్ పెట్టిరట. ఆ రెండింటిని దక్కించుకొని మిగతా వాటికి కూడా స్కెచ్ చేద్దామని
ఇప్పుడు బీజే ఆహా,
అట్లా
ఆ, చేస్తుండా? మంచిగా ఉపాయం.
ఉపాయం చేస్తున్నాడు.
ఏ ఏం చేసినా అంతా సలసలనే ఉన్నట్టుందిగా,
సల్లసల్లగానే ఉన్నది. కానీ అయితే వాస్తవానికి బీజేపీ వాళ్ళకు తెలివి ఉంటే ఎనిమిది ఎంపీ సీట్లు వచ్చినాయి.
ఉరుకులో పెడతలేదు. ఆ, అవు.
ఎనిమిది ఎంపీ సీట్లు వచ్చినప్పుడు అదే అధ్యక్షుడిని మంచోడిని కంటిన్యూ చేసి ఉంటే ఇవాళ బీఆర్ఎస్ మొత్తం నేల మట్టమైపో కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా బీజేపీ ఉంటుండే.
ఉమ్,
కానీ రామచంద్రరావు రావడం వల్ల బీజేపీ ఎట్లా ఉన్నదంటే ఇక గొర్రెను తీసుకొచ్చి దొల్లే దొల్లినాక రాత్రిపూట సైలెంట్గా వంతాయి చూడు, అట్లా అయినాయి అన్నీ.
ఆ. అరే, ఈ ఎంకటి ఎంకటి ఆడున్నవే అంటే నీ ఎంపటే ఉంది కుంపటి అన్నట్టు ఇక ఉరుకులో పెడతలేవు.
అట్లా ఉన్నది అలాది పెడతలేవు, లేవు,
ఆహా, ఈ సాపుకొని పని
సాపుకోని అన్నీ ఏం లేదు, అంత చల్లగా అయిపోయింది.
పాడైపోయింది. అప్పుడు బండి ఎత్తున్నప్పుడు బాగా ఉరుకులో పెట్టింది అనగా
బండి ఉన్నప్పుడు మనం నిజం మాట్లాడుకోవాలి. కానీ బండి ఉన్న ఏ భాష రాకున్నా, భాష మీద పట్టు లేకున్నా, ఏం లేకున్నా అన్నో ముడతాలు కట్టినామన్నా అన్నా అని పళ్ళు కొరుకుతాడు.
అది జర సరసర అంటది కరెంట్ లెక్క. అమ్మా అమ్మో, పని కొడతాడా బండి ఎద్దు?
గదే ఇక గదే అన్నో ముడతాలు కట్టినామన్నా ఎర్ర ఉండే.
జర అది అది ఉన్నప్పుడు జర కథలు ఉండే.
కానీ మళ్ళీ తెలివి తప్పింది అది.
ఎట్లా?
మొన్న ఈ మున్సిపల్ ఎలక్షన్లల్లా మాట్లాడిండు, ఏమని మాట్లాడంటే, అన్నా మనం ముడతాడు కట్టినామన్నా మనకెంత ఉండాలి, ముడతాలు లేని కొనుక అంత ఉంటే అని రెచ్చగొడుతుంది.
ఏ
నువ్వు ముడతాలు కడితే కంచాల రెచ్చగొట్టుడు దమ్ము ధైర్యం బలం.
ఏందది ఏందది ఉండేది? ఆహా, అదా.
అయితే ముడతాలు కడితే కంచాలకు భూ వస్తుందా తాత?
ఆ,
ముడతాలు కడితే కంచాలకు భూ వస్తుందా?
ఎట్లా వస్తుంది?
ఇల్లు కిరాయి వెళ్తుందా?
చిహ, కష్టం చేయాలి.
గట్ల గట్ల రెచ్చగొడతారు అన్నట్టు ఇల్లు.
ఆహా.
ముడతాలు కట్టినా మనకెంత ఉంటుందన్న, ముడతాలు లేని కట్టుంటే అని రెచ్చగొట్టుకుంటా పబ్బం కడితే మీకు వచ్చే పైసలు వస్తేనేమో మూట కట్టుకుంటారు, కార్యకర్తలకేమో రూపాయి వంచరు, కార్యకర్తలు నేను కొట్లాడమని చెప్తారు.
ఉమ్.
పుణ్యానికి వాళ్ళ ఇంట్లో తినొచ్చి వీళ్ళ కోసం కొట్లాడమంటారు.
ఆ.
ముడతాలు కట్టు రెండు రెండు ముడతాలు కట్టుకుందాం, మనకేమైనా ఇస్తారేమో చూద్దాం మరి.
<laughs> మొలతాలు కడితే ఏమొస్తుంది పిల్ల, అది ఆనవాయితీగా అట్లా.
అందుకనే జనాలు కూడా ఇటువంటి రెచ్చగొట్టే మాటలకు అటువంటి వాటికి లొంగొద్దు.
ఆ, ఆ.
మీ ఫస్ట్ మీ ఇల్లు చూసుకోరు, ఫస్ట్ మీ ఇల్లు మీరు సంతోషంగా ఉన్నాక బయటికి వెళ్ళి మిగతా దాని గురించి కొట్లాడు.
ఉమ్, ఉమ్. అది.